హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజైతే మా గార్డెన్లో కూరగాయలు అవి అయితే హార్వెస్ట్ చేసాము. అందులో నేను ఎప్పుడూ కూడా పండించిన ఒక రకమైతే హార్వెస్ట్ చేసాము. అవి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ చూస్తున్నవైతే ఇవి బుడబుచ్చకాయలు అంటారు, వీటిని గోల్డెన్ బెర్రీస్ కూడా అని అంటున్నారు కదా. ఇదైతే నాకు దానంతట అదే వచ్చిందండి. అంటే మెన్యూర్స్ అవి వేయడం వల్ల మట్టిలో ఆ మెన్యూర్స్లో ఈ సీడ్స్ అవి ఉండి ఇది వచ్చింది. నేనైతే దీన్ని తీసేద్దాం అని అనుకున్నాను. సరే మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి ఈ మొక్కనైతే అలానే ఉంచాను. ఈ చెట్టు నిండా కూడా కాయలు అయితే చాలా బాగా కాసాయండి. ఈ చెట్టు ఆకులు అవి అయితే ఇది చూడడానికి కొంచెం పచ్చిమిర్చి అలా పచ్చిమిర్చి చెట్టులాగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఇది చిన్నప్పుడైతే రోడ్ల పక్కన అది ఎక్కడ చూసినా ఇవే ఉంటుండేవి. ఈ దీనికి వచ్చే ఈ కాయలు అయితే లోపల గ్రీన్ కలర్లో ఉంటవి. ఇప్పుడైతే పండిన తర్వాత ఇవి ఎల్లో కలర్లోకి మారుతాయి. అలాగే పచ్చిగా ఉన్నప్పుడు ఇవైతే తినడానికి పనికిరావు. కొంచెం పండిన తర్వాత అయితే ఇవి తినొచ్చు. అలాగే హెల్త్కి చాలా మంచిదంట. ఈ ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ అవి పుష్కలంగా ఉంటాయి. ఇవి టేస్ట్ అయితే కొంచెం చెర్రీ టమాటోస్లా అనిపించినవి. ఇదేనండి నేను ఎప్పుడూ పండించిన రకమైతే చామదుంపలండి. నేను ఇంతకుముందు ఎప్పుడూ కూడా వీటిని వెయ్యలేదు. ఈసారి అయితే వీటిని నాటాను. వీటిని టెర్రస్ మీద పెంచొచ్చా అని కూడా అనుకుంటారు, కానీ ఇది పెంచడం అయితే చాలా ఈజీ అండి మనకి టబ్స్లోని. అలాగే వీటికి పెస్ట్లు అవి కూడా పెద్దగా ఇబ్బంది ఉండవు. అంటే మనం మిగిలిన కూరగాయలు అవి పెంచుతాం కదా, వాటికి అటాక్ అయినట్టు దీనికైతే నాకేం పెస్ట్లు కనిపించలేదు. కొంచెం ఆకుల వెనకాల ఎఫిడ్స్ అవి కనిపించాయి, అంతే తప్పిస్తే వీటికి ఇంకా అంతకు మించి ఏ రకమైన చీడపీడలు కూడా రాలేదు. అలాగే ఈ దుంపల్ని నాటుకోవడం కూడా చాలా సులువండి. మనం మార్కెట్ నుంచి బాగా తయారైన దుంపలు మనం ఇంట్లో వండుకోవడానికి అవి తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఆ దుంపలకి కొంచెం టూత్ పిక్స్ అవి సపోర్ట్ ఇచ్చి ఒకవైపున అంటే సగం వరకు నీటిలో మునిగేలాగా ఒక గ్లాస్ వాటర్లోనూ అలా పెట్టేస్తే చక్కగా అది మొలకలు అవి వస్తాయి. లేదంటే ఆ దుంపలను తడిపి ఒక క్లాత్లో మూటగట్టి అలా నీడగా ఉన్న ప్లేస్లోని డార్క్ ప్లేస్లో పెట్టేస్తే ఆ క్లాత్ని ఎప్పటికప్పుడు తడుపుతూ కొంచెం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటే అలా కూడా మొలకలు వస్తాయి. నేనైతే ఒక ఫ్రెండ్ దగ్గర ఇలా చిన్న దుంప మొలక వచ్చిన దుంపనైతే తీసుకొచ్చాను. దానిని ఒక టబ్లో నాటుకున్నాను. అది తయారయ్యి దాని చుట్టూ కూడా చక్కగా పిలకలు వచ్చి ఇంకా ఎక్కువ మొక్కలు వచ్చిన తర్వాత వాటిని విడదీసి ఒక్కో టబ్లో ఈ విధంగా నాటుకున్నాను. ఇవైతే ఆకులు అవి డ్రై అయిపోయిన తర్వాత అంటే పండిపోయి అయిపోయిన తర్వాత ఇవి రెడీ అయిపోతాయి. లోపల దుంప అది రెడీ అయిపోయిందని. కాకపోతే నేను వీటిని హార్వెస్ట్ చేయడం లేట్ చేయడంతో మళ్ళీ వచ్చిన దుంపలు మళ్ళీ మొలకలు వచ్చేసాయి. ఇక్కడ చూస్తున్నారు కదా వేర్లు అవి చిన్న చిన్నగా దుంపలకి మొలకలు అవి ఏ విధంగా వచ్చాయో.
చామదుంపలే కాదండి, ఈ ఆకులను కూడా మనం వంటల్లో అది వాడుకోవచ్చు. ఇక్కడ నేను చామదుంపలైతే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టబ్స్ కనిపిస్తున్నాయి కదా, మీకు చూస్తున్నారు కదా, అవి సైజ్ అది ఎంత ఉన్నాయో వాటిలోనే నాటుకున్నాను. అలాగే హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా ఇవి చాలా బాగా పెరుగుతాయి. ఇలా చిన్న టబ్స్లో అయినా కానీ బాగా పెరుగుతాయి. ఇలా చిన్న టబ్స్లో ఒక్కొక్క మొక్క నాటుకుంటే దానికి పెరగడానికి అది కరెక్ట్గా సరిపోతుంది. నేను వేసింది చాలా చిన్న దుంపలు అన్నమాట. అవి చక్కగా పెరిగి మళ్ళీ కొత్త మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వీటిని ఇలా వచ్చిన వాటిని ఈ మొక్కల్ని మనం మళ్ళీ నాటుకోవచ్చు. కొన్ని దుంపలనైతే మనం వాడుకుని ఇలా మొలకలు వచ్చిన వాటిని అయితే మనం నాటుకుంటే మళ్ళీ చక్కగా అవి కంటిన్యూగా మనకి వస్తూనే ఉంటాయి. ఇవి పండించే ప్రదేశంలో అయితే నేను చూసిన వరకు అయితే జిగురు మట్టి అండి. అంటే కొన్ని ఏరియాస్లో అయితే నేను చూశాను కంద, పసుపు, అలాగే ఇలా చామదుంపలు అవి అయితే అక్కడ మట్టి అది కూడా చాలా జిగురుగా ఉంది. అంటే ఇది జిగురు మట్టిలో అయితే బాగా పెరుగుతుంది. అలా అని ఎలాంటి రకం మట్టిలో అయినా పర్వాలేదండి, బాగానే పెరుగుతుంది. మన టెర్రస్ పైన నేను పెంచిన ఇలాంటి సాయిల్లో కూడా ఇవి చక్కగా వచ్చాయి. ఇప్పుడు నేను ఒక టబ్లో అయితే వేశాను, అది ఏంటో మీకు చూపిస్తాను. చూస్తున్నారుగా, ఇది మనం ఇంటికి మాఫ్ వేసుకుంటాం కదా, టబ్స్ అవి ఉంటాయి కదా, అదనమాట. పాడైన దాంట్లో నేను ఇది చామదుంపలు అయితే నాటుకున్నాను. మనం చక్కగా ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ వాటిని కూడా మొక్కలు వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈరోజైతే హార్వెస్ట్ చేసిన చామదుంపలు మాకు ఎంత బాగా వచ్చాయో. వీటికి వేర్లు అవి ఉన్నాయి కదా, వీటిని తీసేసి మొలకలు వచ్చిన వాటిని సపరేట్ చేసి మిగిలిన వాటిని మనం కూరల్లోకి వాడుకుని ఇలా మొలకలను అయితే మళ్ళీ నాటుకోవచ్చు. ఇక్కడ పాలకూర కూడా ఉందండి, దానిని కూడా ఈరోజు కోద్దాం. ఈ పాలకూర అయితే ఒక టబ్లో బాగా ఎక్కువగా పడిపోయినాయి సీడ్స్, దాంతో ఎక్కువ గుజ్జుగా వచ్చేసింది. ఆకులు కూడా కొంచెం చిన్నగానే వస్తున్నాయి. అంటే దాని స్పేస్కి ఇది సీడ్స్ అవి ఎక్కువ అవడంతో కొంచెం గ్రోత్ అది కొంచెం తక్కువగా ఉంది. ఇలా వచ్చిన ఈ ఆకుని ఎప్పటికప్పుడు తయారైన పెద్ద ఆకులు మనం కట్ చేసుకుంటూ ఉంటే కింద నుంచి వచ్చే చిన్న ఆకులు అవి కూడా బలంగా పెరుగుతాయి. అలాగే ఇవి హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కంపోస్ట్ అది చల్లుకోవడం, లేదంటే టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ నీళ్ళల్లో కలిపేసి మనం దానిని అంతా ఒక రోజంతా అలా ఉంచేసి ఆ వాటర్ ఈ మొక్కలకి ఇవ్వడం వల్ల నైట్రోజన్ అది మొక్కలకి చక్కగా అంది ఇవి ఆకులు అవి కూడా గ్రీన్గా బాగా పెరుగుతాయి. ఇక్కడ చూస్తున్న టబ్ అయితే నేను కిచెన్ వేస్ట్ లేయరింగ్ మెథడ్లో వేసుకున్నానండి. అంటే మనకి ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, అలాగే మన గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన కొమ్మలు, ఆకులు, పీకేసిన మొక్కలు అవి ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా ఇలా లేయరింగ్ మెథడ్లో నేను ఇలా వేసేసుకుని, అంటే కొంచెం కిచెన్ వేస్ట్, మట్టి, ఎండుటాకులు అలా లేయర్స్ లాగా వేసుకుని తయారు చేసుకున్నానండి. ఇది మనకి ఆకుకూర మనం హార్వెస్ట్ చేసుకుని ఇది అయిపోయేసరికి మనకి కిచెన్ వేస్ట్ కూడా అంటే కంపోస్ట్ కూడా రెడీ అయిపోతుంది. అలా ఈ విధంగా మనం టబ్స్ని నింపుకొని పెట్టుకోవడం వల్ల మన గార్డెన్లో కంపోస్ట్ అనేది మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అంటే మన గార్డెన్లోనే మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు, బయట నుంచి తెచ్చుకునే పని ఉండదు. ఈ విధంగా రెండు రకాలుగా, అంటే ఒకవైపు ఇలా మొక్క పెరుగుతూనే ఉంటుంది, కంపోస్ట్ రెడీ అవుతూనే ఉంటుంది.
ఇక్కడైతే పుదీనా ఉందండి. పుదీనా కూడా చాలా బాగుంది. అలాగే నేను చాలా టబ్స్లో నాటుకున్నాను. పుదీనా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేయడం, ఆ కొమ్మలు ఆకులు తీసేసిన తర్వాత ఆ కొమ్మలను మిగిలిన టబ్స్లో నాటేసుకోవడం వల్ల పుదీనా చక్కగా చాలా టబ్స్లో రావడం, అలాగే అవి పెస్ట్ని కూడా కొంచెం వరకు కంట్రోల్ చేస్తాయి. మనం ఈ విధంగా నాటుకోవడం వల్ల పెస్ట్ కంట్రోల్గా కూడా యూజ్ అవుతుంది మనకి. కొన్ని రకాల చీడపీడలు అవి పుదీనా స్మెల్కి, దోమలు అవి కూడా రాకుండా ఉంటాయి. ఈ పుదీనా అయితే నేను ఎక్కువగా జ్యూసెస్లోకి వాడుతూ ఉంటాను. ఎప్పటికప్పుడు కట్ చేసుకుని చక్కగా ఇలా డైరెక్ట్గా మనం పెంచుకున్నదైతే ఏ రకమైన పురుగు మందులు అవి కొట్టం కదా, డైరెక్ట్గా కడిగేసుకుని తీసుకెళ్ళి వాడేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చిన ఆకుకూరలు అంటే కొంచెం భయంగా ఉంటుంది. అలాగే ఈ పుదీనా మనం తయారైంది ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. లేకపోతే ఆకులు అవి చిన్నగా అయిపోయి ఎండిపోయి మొక్క గ్రోత్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రెష్గా చక్కగా అప్పుడే వచ్చింది అయితే బాగా ఆకులు అవి కూడా పెద్దగా ఉంటాయి. కొన్ని ఆకులు చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అవి ముదిరిపోతాయి. మనం కట్ చేయకపోతే అవి చిన్నగా అయిపోయి ముదిరిపోతూ ఉంటాయి. అలాగే ఎండిపోయి ఇంకా కొత్త కొమ్మలు అవి రావు. అలాగే ఎండిపోయి మొక్క అయితే పాడైపోతుంది. మనం ఈ విధంగా టబ్స్లో నాటుకోవడం వల్ల అంటే మిగిలిన మొక్కలకి ఇబ్బందిగా ఉంటుందా, ఇవి రూట్స్ అవి పెరిగిపోతాయి అని బాధ కూడా ఉండదు. ఎందుకంటే ఇది మరీ ఎక్కువగా లోపల వరకు రూట్స్ అయితే వెళ్ళిపోవు. పైన ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వరకు, అంటే బాగా పెరిగితే ఒక మూడు నాలుగు అంగుళాల వరకు ఈ రూట్స్ వెళ్తాయి అంతే. కొంచెం పోషకాలు అనేవి ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది మొత్తం కింద వరకు అయితే రూట్స్ అయితే పాకేసి మిగిలిన మొక్కలకి ఏ రకంగానూ ఇబ్బంది అయితే కలిగించవు. పుదీనాతో నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. త్వరలోనే మన ఛానల్లో చూడొచ్చు. మనం పుదీనాను కూడా ఇలా కొమ్మలు ఇలా హార్వెస్ట్ చేసుకోవడం, దాన్ని ఎందులో ఒక టబ్లో నాటేసుకోవడం వల్ల ఈ పుదీనా అనేది మనకు కూడా ఎప్పటికప్పుడు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. అంటే సంవత్సరం అంతా కూడా వస్తుంది. ఎండాకాలంలో కొంచెం గ్రోత్ అనేది కాస్త తక్కువగా ఉన్నా కానీ మన గార్డెన్లో అయితే మనం సంవత్సరం అంతా కూడా పుదీనాను పెంచుకోవచ్చు. మనకి ఆకుకూరల్లో ఒక మెంతికూర, అంటే మెంతికూరను వేసామంటే ఇంకా అది వన్ టైం హార్వెస్టే. దానిని రూట్స్తో సహా మనం తీసేసి యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ పుదీనా అయితే మనం కొమ్మల ద్వారా ఇలా నాటుకున్నది మనకి ఎప్పుడు కంటిన్యూగా ఇది పెరుగుతూనే ఉంటుంది. పాలకూర కూడా మనం ఎప్పటికప్పుడు పెద్ద ఆకులు అవి తయారైన ఆకులు కట్ చేసుకుంటూ ఉంటుంటే దానిని కూడా కొన్ని నెలల పాటు మనం దాన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా చుక్కకూర కూడా ఇదే రకంగా, అంటే ఆకులు కట్ చేసుకుని దానిని కూడా కంటిన్యూగా మనం అలా గ్రో చేసుకోవచ్చు. తోటకూర, గోంగూర కూడా. ఈ తోటకూర, గోంగూర మా చిన్నప్పుడైతే ఊళ్ళల్లో పెంచినప్పుడు అవి పెద్ద పెద్ద చెట్లు అవి కొమ్మలు విరుస్తూ ఉండేవారు. అది కూడా కంటిన్యూగా వస్తూనే ఉండేది. ఇప్పుడైతే మనం ఈ టెర్రస్ పైన వచ్చే సీడ్స్, హైబ్రిడ్ సీడ్స్ అవి రావడంతో దానిని ఇంకా మొత్తం రూట్స్తో సహా వాటిని కూడా తీసేయాల్సి వస్తుంది. అంటే వన్ టైం హార్వెస్ట్ కింద ఉంటున్నాయి అవి కూడాను.
పుదీనా ఎంత ఫ్రెష్గా, ఎక్కడా కూడా పెస్టులు లేకుండా, ఇంతకుముందు కోసిన పాలకూర కూడా అసలు ఏ రకమైన పెస్టులు లేకుండా ఆకులు ఎంత హెల్తీగా ఉన్నాయి కదా. మన గార్డెన్లో పండించుకున్న తర్వాత మనం బయట ఆకుకూరలు కొనడానికైతే అస్సలు ఇష్టపడరండి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి, వీటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ చిక్కుడుకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. ఇవి హైబ్రిడ్ చిక్కుడు, మనకి నార్మల్గా బయట దొరుకుతాయి కదా అవి. ఇవైతే ఒక సీజన్ అదే ఒకసారి క్రాప్ రావడం, అవి అయిపోతూ ఉండంగానే మళ్ళీ పూత రావడం, ఇలా గెలల్లాగా చాలా బాగా కాస్తున్నాయి. వీటినైతే నేను ఎప్పటికప్పుడు చాలా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. అలాగే చిక్కుళ్ళలో పర్పుల్ చిక్కుడు కూడా ఈ విధంగానే గెలల్లాగా చాలా బాగా కాస్తుందండి. నాటు చిక్కుళ్ళు అయితే నాకు ఒక్కటే పాదు వచ్చింది, నేను పెట్టాను కానీ అవి రాలేదన్నాను కదా, దాంతో అవైతే చాలా తక్కువ వస్తున్నాయి. ఈ పర్పుల్ చిక్కుడు, ఈ చిక్కుడు అయితే చాలా బాగా కాస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పచ్చిమిర్చి అండి. ఈసారి అయితే ఈ పచ్చిమిర్చి కూడా నా దగ్గర మొక్కలు పెట్టాను కానీ ఎక్కువ మిగిలిలే, మూడు మొక్కలే మిగిలాయి. ఇవి పచ్చిమిర్చి కూడా బాగా కాసాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ పచ్చిమిరపకాయ మొక్కలైతే నేను బెండ మొక్కలు వేసిన టబ్స్లోనే వేశాను, వాటితో పాటే ఇది కూడా వస్తుంది. బెండ మొక్కలు అయితే నాకు మొన్నటి వరకు బాగా కాసాయి, ఇంకా అవైతే ఆ మొక్కల పని అయితే అయిపోయింది, ఇంకా అవి క్రాప్ అయితే తగ్గిపోయాయి. వాటిని పైకి వెళ్ళిన కొమ్మలు అవి కట్ చేశాను, పక్క నుంచి బ్రాంచెస్ వచ్చాయి కానీ అంటే క్రాప్ అది అంత ఎక్కువగా లేదు, అంటే ఎక్కువగా కాయడం అది లేదు, కొంచెం కొంచెం వస్తున్నాయి. నేనైతే మళ్ళీ బెండ మొక్కలు అయితే పెట్టుకున్నాను. అవి నాకు బెండ మొక్కలు కాయడం స్టార్ట్ అయ్యే వరకు కూడా ఈ పాత బెండ మొక్కల నుంచే వస్తున్న కాయలు అయితే సరిపోతున్నాయి. అవి స్టార్ట్ అయిన తర్వాత నేను ఈ మొక్కలు తీసేసి వీటిలో వేరే వాటిని వేసుకుంటాను. మనకి టెర్రస్ గార్డెన్లో కంటిన్యూగా కూరగాయలు ఉండాలంటే మనం కొన్ని టబ్స్లో ఈ విధంగా మొక్కలు నాటుకుని అవి అయిపోతున్నాయి అనే టైంకి మళ్ళీ వేరే టబ్స్లో మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఇవే మొక్కల్ని మళ్ళీ వేరే మొక్కలు కొత్తగా నాటుకోవడం అలా చేస్తే మనకి టెర్రస్ పైన కంటిన్యూగా వస్తాయి. మనకి ఇలా బెండ, పచ్చిమిర్చి, టమాటో, గోరు చిక్కుళ్ళు, మొక్క చిక్కుడు ఇవన్నీ కూడా కొంతకాలం వరకు మనకి వస్తాయి. అంటే ఒక నాలుగైదు నెలలు మనం వేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు నెలల వరకు మనకి ఇవి కంటిన్యూగా ఈ దిగుబడి అనేది వస్తుంది. అలాగే వీటిలో వంగ మొక్కలైతే మనకి టూ ఇయర్స్ వరకు ఉంటాయి మొక్కలు. మిగిలిన రకాలైతే మనం ఎప్పటికప్పుడు అంటే ఆ మొక్క అది కాయడం దాని టైం అయిపోయేసరికి కొత్త మొక్కలు నాటుకోవాలి. వంగ మొక్కల్ని మనం ఒకసారి నాటుకుని వాటినైతే పెస్టుల నుంచి కాపాడుకోగలిగితే మనకి అవి టూ ఇయర్స్ వరకు కూడా మనకి క్రాప్ అనేది వస్తూనే ఉంటుంది. పచ్చిమిర్చి చూసారా ఏ విధంగా వచ్చాయో. అలాగే పాదుల్లో కూడా మనకి ఒక దొండపాదు మాత్రం మనకి సంవత్సరాల తరబడి ఉంటుంది. మిగిలిన పాదులు ఏవైనా కానీ మనకి అది ఆ టైం అయిపోతుంది అని అనుకునేసరికి మళ్ళీ కొత్తవి నాటుకుంటూ ఉంటే మనకి కూరగాయలు అనేవి ఎప్పటికప్పుడు దిగుబడి వస్తూనే ఉంటుంది. బంతిపూలు చూసారా, ఇవైతే చాలా బాగా వస్తున్నాయి. నేను మళ్ళీ ఇప్పుడు ఇదైతే జానియర్ కదా, ఇంకా నెక్స్ట్ సీజన్ కోసం ఈ టబ్స్ని వాటిని ఇవైతే కిచెన్ వేస్ట్తో నింపుకున్న టబ్స్ అండి. వీటిని రెడీ చేసుకోవాలి కాబట్టి త్వరలోనే ఈ మొక్కలైతే తీసేయాల్సి ఉంటుంది.
ఈ బంతి మొక్కలు అవైతే నేను ఫస్ట్లో కూరగాయల మొక్కలు మాత్రమే పెంచాలనుకున్నాను. ఇలా పూల మొక్కలు అయితే నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ మన గార్డెన్లోకి మనం వచ్చేసరికి ఎప్పుడూ కూరగాయ మొక్కలే చూసినా బోరు కొడుతుందండి. ఇలా పూల మొక్కలు కనుల విందుగా కలర్ఫుల్గా పూల మొక్కలు కూడా ఉంటే అసలు పైకి వస్తే చాలా హాయిగా ఉంటుంది. వంకాయ మొక్కలు చూసారా, మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదా, పోయిన మొక్కలు అన్నీ కూడా తీసేస్తే ఇవి చక్కగా గ్రో అవుతున్నాయి. ఇప్పుడైతే నా దగ్గర ఎక్కువ ఈ పొడవు వంకాయలే మాత్రమే ఉన్నవి. గుత్తి వంకాయ అయితే ఒకే ఒక్క చెట్టు అయితే ఉంది. దానిని సీడ్స్ కోసం ఒక కాయ అయితే అలా వదిలేశాను. దాని ద్వారా మళ్ళీ సీడ్స్ అయితే చేసుకునే మొక్కలైతే పెంచుకోవాలి. వంగ మొక్కలకు కూడా ఇలాగా ఒకసారి ఇవి చక్కగా కాయది వచ్చినప్పుడు వీటిని హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ వెంటనే పోషకాలు మనం గార్డెన్లో ఎప్పుడూ కూడా పది రోజులకు ఒకసారి మొక్కలకి కంపోస్టులు, మాన్యూర్స్ అవి ఇస్తూ ఉంటే కంటిన్యూగా వస్తాయండి. అలాగే వంగ మొక్కలకైతే పులిసిన మొగ్గ మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ పూత అది కూడా చాలా బాగా వస్తుంది. మొక్క గ్రోత్ అది కూడా బాగుంటుంది. ఇవైతే నాటు చిక్కుళ్ళండి. అలాగే బీరపాదులు కూడా పెట్టాను. పాదులు పూత పిందె మీద ఉన్నాయి, ఆనపాదులు అన్నీ కూడా. ఇప్పుడు మంచు అది ఎక్కువగా ఉండడం వల్ల ఆకులకి ఇలా తెల్లగా మచ్చల్లాగా వచ్చి బూడిద తెగులు అంటారు కదా, అదైతే బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దానిని కంట్రోల్ చేయడానికైతే చూడాలి. ఆనపకాయ పాదులకైతే అన్నీ కూడా ఫిమేల్ ఫ్లవర్సే ఎక్కువ వస్తున్నాయండి. మేల్ ఫ్లవర్స్ లేక అవి పిందెలు అవి వస్తున్నాయి కానీ మాడిపోతున్నాయి. ఇక్కడ మా గార్డెన్లో అయితే ఈసారి ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువగానే పూసాయి. నేను ఈసారి చాలా ఎక్కువ రకాలే ఈ పువ్వుల మొక్కలు, చామంతి మొక్కలు అయితే ఎక్కువగానే నాటాను. తోటకూర చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ చామంతి పూలండి. వీటిని మళ్ళీ నెక్స్ట్ సీజన్కి ఈ విధంగా మనం కాపాడుకోగలిగితే వర్షాకాలం చిన్నగా ఈ కొమ్మలు అవి కట్ చేసి మళ్ళీ వేరేగా నాటుకుంటే ఈ చామంతి మొక్కలు మన దగ్గర కంటిన్యూగా, అంటే మళ్ళీ మనం బయట కొనాల్సిన పని లేకుండా మన దగ్గరే మనం చక్కగా వీటిని డెవలప్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నేను సంక్రాంతికి ముందు తీసిందండి. పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది ఈ పండగ ఈ హడావిడిలోని. చామదుంపలు చూసారా, ఇవి రూట్స్ అవి కట్ చేశాక ఎన్ని వచ్చాయో, ఈ ఒక రెండు కేజీల పైనే వచ్చాయండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.